విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ గుంటూరులో నిరవధిక దీక్షలు చేపట్టారు. 2 రోజుల క్రితం విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేట్ పరం చేయటాన్ని వామపక్ష కూటమి నేతలు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా నిరవధిక దీక్షలు చేపట్టారు. దీనిలో భాగంగా గుంటూరు కలెక్టరేట్ వద్ద గురువారం రైతు సంఘాల నేతలు దీక్షలో కూర్చొని కేంద్రం ఈ ప్రైవేటీకరణ నిర్ణయాన్ని రద్దు చేసే వరకు ఉద్యమం ఆగదని వామపక్ష నేతలు కేంద్రాన్ని హెచ్చరించారు.
రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు. గతంలో మరి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ మన రాష్ట్రంలో ఏకైక పెద్ద ప్రాజెక్ట్ అదే. దానికోసం 32 మంది బలిదానం చేస్తే విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని సాధించుకోగలిగాం. దానికి 65 గ్రామాల నుంచి 23,000 ఎకరాలు, ఎకరం 1500 2,000 రూపాయలకు మరి అనేక రకాలుగా ఆ పిల్లలకు ఉద్యోగాలు వస్తాయని చెప్పి రైతులు సేగాలు చేసి ఆ భూమిని 23,000 ఎకరాలు ఇచ్చారు. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు అనేక రకాల జాతీయం చేయాలని పోరాటాలు చేస్తున్నాం. దాంతో భాగంగా నరేంద్ర మోడీ 2014లో అధికారం వచ్చిన తర్వాత 2019లో మళ్ళీ అధికారంలో వచ్చినాక సంవత్సరానికి 2 లక్షల రూపాయలు 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పాడు. ఇప్పటికీ మరి 20 కోట్ల మందికి ఉద్యోగాలు ఇవ్వాల్సింది పోగా ఇవ్వని పోగా మరి ప్రైవేటీకరణ అది పెద్ద ప్రాజెక్టు విశాఖ ఉక్కు ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా నిన్న మొన్న ఇవాళ రైతులు, యువజనులు, విద్యార్థులు పోరాటం చేసి ఈ హక్కులు సాధించే దాకా ఈ పోరాటం కొనసాగిస్తామని చెప్తూ మరి కలెక్టర్ ఆఫీస్ ఈ రోజుని మరి దీక్షలు కొనసాగిస్తున్నాం.
రైతు కూలీ సంఘం ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి గుంటూరు జిల్లా కార్యదర్శిని. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో ఇక్కడ ఆంధ్రలో విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ఏర్పడితే లక్షలాది మందికి జీవనోపాధి కలుగుతుందనే ఉద్దేశంతో ఆనాడు ఆంధ్రలో ఉన్నటువంటి ప్రజానీకం మొత్తం కూడా పెద్ద ఆందోళన చేపట్టారు. ఆందోళనలో దాదాపుగా 32 మంది ప్రాణాలు త్యాగాలు చేశారు. అదేవిధంగా ఆనాడు ఉన్నటువంటి వామపక్ష పార్టీలు దాదాపుగా 72 మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా త్యాగాలు చేసి రాజీనామాలు చేశారు. వాటి ఫలితంగా ఇక్కడ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ అనేది ఏర్పాటైంది. ఆ విశాఖ ఉక్కుగా దీనిని ప్రైవేటీకరించే ఉద్దేశంలో ఉన్నది. ఈరోజు మోడీ ప్రభుత్వం ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థల మొత్తాన్ని అమ్మకాన్ని చూపినట్టుగా ఈరోజు ఇక్కడ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని కూడా అమ్మకాన్ని చూపుతా ఉన్నది. నిర్మలా సీతారామన్ అయితే పచ్చిగా మేము ఈ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలని నడపడానికి కాదు అధికారంలో ఉన్నది కాబట్టి ప్రైవేటీకరణ చేస్తాము, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని ఈ రోజున కార్మిక రంగాన్ని మొత్తాన్ని కూడా చాలా దుర్మార్గాన్ని బయటికి నెట్టేసే పరిస్థితి ఉన్నది. నిన్న మొన్న శనివారం నాడు దాదాపు 4200 మందికి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీలోకి వెళ్లకుండా గ్యాస్ పాటల్ని ఆఫ్ చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి యొక్క చర్యలు అనేటువంటిది చాలా దుర్మార్గమైనటువంటిది చెబుతూ ఉన్నాయి. ఎందుకంటే ఈ 3 రోజులు.